కొద్దిగా కలలోన తల్లిని కనుగొంటిని, కంచిలో కామాక్షి కాకున్న ఈమె, కంచిలో కామాక్షి కాకున్న ఈమె, కాశీ విశాలాక్షి కాకూడదేమి, కాశీ విశాలాక్షి కాకూడదేమి. కరుణించి చూసిన వెన్నెలే కురియు, కరుణించి చూసిన వెన్నెలే కురియు, కన్నెర్ర చేసిన మిన్నులే మెరయు, కన్నెర్ర చేసిన మిన్నులే మెరయు, కలగంటిని మేము కలగంటిని. బలి బజరంగి, బలి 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 బజరంగి, జై బోలో బలి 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 బజరంగి. పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, భారతదేశపు పౌరుడిగా, భారతదేశపు పౌరుడిగా. ఎంత గొప్పగా మనమంతా పాడుకుంటున్నాం. మన హిందూ ధర్మంలో పుట్టినందుకు ఏ ధర్మంలో లేనంత విశేషమైన భక్తి ప్రపత్తులు.
ఈరోజు విద్యారణ్యపురి రోడ్ నెంబర్ 2లో దీపోత్సవం చాలా వైభవంగా జరిగింది. ఎక్కడా లేని విధంగా విద్యారణ్యపురిలో అందరూ కలిసి సంతోషంగా కలిసిమెలిసి అందరం కూడా ఇక్కడ వైభవంగా ఈ దీపోత్సవాన్ని జరుపుకున్నాం. దీని ద్వారా
మాట్లాడండి.
ఈ ఉత్సవం ద్వారా విద్యారణ్యపురిలో ఉన్న మాతలందరూ కూడా అందరం కూడా ఇక్కడ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
రోడ్ నెంబర్ 2 గ్రామ నివాసులం మేము. మా వీధిలో జరిగే గణపతి మహోత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. అదే కాకుండా మా వీధిలో సోదరీమణులు అందరూ కలిసి చాలా స్నేహత భావంతో చేసుకుంటాం. ఈరోజు మా గణేష మండపంలో దీపాలంకరణ జరిగింది. అందులో భాగంగా రంగురంగుల ముగ్గులు పెట్టి అందరు కలిసి దీపారాధనలో పాల్గొన్నాము. మా గణేష్ మండలి తరపున ప్రజలందరికీ ఆశీర్వచనం జరగాలని కోరుకుంటున్నాము.
దీపారాధన కానీ, నవరాత్రులు, గణేష నవరాత్రులు ఎప్పటికీ బాగుండాలి, బాగా జరగాలి. మా కాలనీ ఒక యూనిట్గా ఉండాలి, ఒక ఆదర్శంగా నిలబడాలి. మా విద్యారణ్యపురి రోడ్ నెంబర్ 2 ఐక్యతగా ఎప్పటికీ ఏ రోజు కానీ, ఏ దసరా కానీ, దీపావళి కానీ, ప్రతి పండుగ కానీ అందరం కలిసిమెలిసి సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.